నమస్కారము. K V Varalakshmi Devotional Telugu ఛానల్కు స్వాగతం. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ మీ ఫోన్కు వస్తుంది. జయ శ్రీరామ. నమస్కారము. వాల్మీకి రామాయణంలోని బాలకాండలోని 4వ ఎపిసోడ్కు స్వాగతము. అయోధ్యలో రమణీయమైన ఉద్యానవనాలు రకరకాలైన పుష్పాలతో నిండి ఉండి కనువిందు చేస్తూ ఉండగా నీడనిస్తూ ఫలవృక్షాలు నిలిచి ఉన్నాయి. కొలనుల నిండా నీలము, ఎరుపు, బంగారు రంగుల పద్మాలు ఉన్నాయి. జలయంత్రాలు గాలిలోకి నీటిని ఎత్తుగా విరజిమ్ముతున్నాయి. పిల్లగాలులు ఆ నీటి జల్లుల నుండి సుగంధాన్ని మోసుకుపోతూ తమ స్పర్శతో పౌరులను సేద తీరుస్తూ తప్పింపచేసే గ్రీష్మ దినాలను సైతం ఆహ్లాదకరమైన వసంతంగా అనిపింపచేస్తాయి. కొంగల కలకలలు, నెమళ్ళు చేసే కింకారధ్వనులు అంతటా వినవస్తుంటాయి. అయోధ్యలోని సెలయేళ్లలోని పిల్లకాలువలలోనూ ప్రవహించే నీరు చెరకు రసంలా తీయగా ఉంటాయి. ఆ నీటిని త్రాగటానికే గాక అనేక మామిడి తోటలను సాగు చేయటానికి కూడా ఉపయోగిస్తుంటారు. చాలా సౌధాలు, భవంతులు వాస్తుయుక్తంగా యోజన చేయబడి రత్న మాణిక్యాలతో నిర్మించబడి జెండాలతోనూ తోరణాలతోనూ అలంకరించబడి ఉన్నాయి. వాటి సొగసు వైకుంఠములోని భవంతులతో తలపడుతూ ఉంటుంది. వివిధాయుధ ప్రయోగాలలో ఆరితేరి నేర్పరులైన విలుకాండ్రులు, ఒకే సమయంలో కొన్ని వేల మందితో తలపడగల రథికులు, ఇలాంటి వేలాది మంది యోధులు ఆ మహానగరాన్ని అప్రమత్తంగా రక్షిస్తుంటారు. అయోధ్యలోనికి దారి తీసే రహదారులన్నీ ఎప్పుడూ యాత్రికులతో రద్దీగా ఉంటాయి. ప్రపంచం నలుమూలల నుంచి రాజులు, రాజకుమారులు వచ్చి అయోధ్య మహారాజుకు తమ కప్పాలను చెల్లించి నివాళులు అర్పిస్తుంటారు. ఎక్కడెక్కడ నుంచో వ్యాపారులు వచ్చి అక్కడి విపణి వీధుల్లో క్రయ విక్రయాలు చేస్తుంటారు. బ్రాహ్మణ పురోహితులు తరచుగా యజ్ఞజ్వాలల్లో ఆజ్యంతో ఆహుతులు చేస్తూ వేదమంత్రాలు ఉచ్చరిస్తూ విష్ణు మహిమలను కీర్తిస్తూ కనిపిస్తుంటారు. తమ ఇంద్రియాలను జయించి సత్యధర్మాలకు అంకితమైన ఈ బ్రాహ్మణులు సకల సద్గుణ సంపన్నులైనట్టివారు. దశరథ మహారాజు సకల భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలిస్తున్న చక్రవర్తి, ఒక గొప్ప రాజర్షి, మహర్షి స్థాయికి చెందినవానిగా పరిగణించబడి ఉన్నారు. అసంఖ్యాకమైన శత్రువులతో ఒంటరిగా పోరు సల్పగలిగిన అసమాన యోధుడు ఆ మహారాజు. పౌరులను కూడా సంపూర్ణంగా పవిత్ర వర్తనులైనందున అయోధ్య నగరం వైదిక సంస్కృతి యొక్క నిర్దిష్ట చిత్రంగా విరాజిల్లుతున్నది. ఊహించగల ఐశ్వర్యాలన్నీ అక్కడ సమగ్ర రూపంలో కొలువుతీరి ఉన్నాయి. పాపమయ జీవన ఫలితంగా దాపురించే భౌతికమైన దౌర్భాగ్యాలు అక్కడ మచ్చుకైనా కానరావు. అయోధ్య నగరంలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే చతుర్వర్ణాల వారు రాజ్యం యొక్క శాంతి సౌభాగ్యాల కోసం పరస్పరం సహకరించుకుంటూ కృషి చేస్తుంటారు. మోసగాళ్ళు కానీ నిర్భాగ్యులు కానీ ఎవరూ లేరు. అహంభావము, నాస్తికత్వము, మొరటు ప్రవర్తన, కఠినోక్తులు ఎక్కడా కనిపించనే కనిపించవు. అంతటి కళ్ళు చెదిరే ఐశ్వర్య వైభవాలతో అయోధ్య నగరం తొలతూగుతూ ఉంటుంది. దశరథ మహారాజు అసంతృప్తితో ఎన్నడూ లేరు. తన వంశాన్ని కొనసాగించే పుత్ర సంతతి కోసం ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఏవీ ఫలించలేవు. చివరిగా ఎంతగానో ఆలోచించిన మీదట పుత్ర సంతానం కోసం దశరథ మహారాజు అశ్వమేధయాగం చేయాలని నిర్ణయించారు. ఈ తలంపుతో రాజపురోహితులను పిలిపించటానికై తన ప్రధాన సచివుడైన సుమంత్రుణ్ణి పంపించాడు. వశిష్ఠుడు, వాయుదేవుల నాయకత్వంలో బ్రాహ్మణులు వచ్చి సమావేశం కాగా దశరథ మహారాజు వారినుద్దేశించి, ఓ ద్విజోత్తములారా, ఒక పుత్రుని పొందాలనేది ఎంతో కాలంగా నాలో తీరని కోరికగా ఉండిపోయింది. పుత్ర సంతానం కోసం నేను చేసిన ప్రయత్నాలు చాలా ఉన్నాయి. నాకు అవన్నీ ఫలించలేదు. కానీ నాకు వారసుడంటూ ఉండాలని నాకు చాలా కోరికగా ఉంది. ఇకపై ఎంతమాత్రం సంతోషాన్ని నటించలేను. నిజానికి నా రోజులు దుఃఖమయమై వ్యర్థమైనట్లు కనిపిస్తున్నాయి. అందువల్ల ఎంతో జాగ్రత్తగా ఆలోచించిన మీదట దయాపూర్వకమైన మీ అనుమతితో అశ్వమేధ యాగం చేయాలన్న నిర్ణయానికి వచ్చాను. మీరంతా సర్వశాస్త్ర సారంగతులైనందున నన్ను సరి అయిన మార్గంలో నడిపించగలరన్న విశ్వాసంతో ఉన్నాను అంటూ ప్రసంగించారు దశరథ మహారాజు గారు. పురోహితులంతా దశరథ మహారాజు చేయతలపెట్టిన అశ్వమేధ యాగానికి ముక్తకంఠంతో ఆమోదం తెలిపారు. ఆ పైన మహారాజు ఆలస్యం లేకుండా అవసరమైన ఏర్పాట్లు చేయడానికి మంత్రులకు ఆదేశమిచ్చాడు. తర్వాత సుమంత్రుడు దశరథ మహారాజుకు గతంలో ఒకప్పుడు మహర్షుల సమావేశంలో సనత్కుమారుడు చెప్పగా తాను విన్న ఈ కథను వివరించాడు. ప్రియమైన రాజా, ఈ కథ మీకు చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రత్నాల్లాంటి నలుగురు కుమారులకు మీరు తండ్రి కానున్నారని ఇది సూచిస్తున్నది అంటూ సుమంత్రుడు చెప్పటం మొదలుపెట్టాడు. తర్వాయి భాగమును నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. జై శ్రీరామ. ధన్యవాదములు.